ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ రేకుల హౌస్ రీమోడలింగ్ చేస్తున్నారు. పైన టాప్ పెంకులు తీసిన తర్వాత రేకుల షెడ్ వేయటమే జరుగుతుంది. ఈ రేకు వేయటానికి ఎంత మీటర్లు పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది చూద్దాము. టోటల్గా మనకి రేకుల హౌస్ సంబంధించి పెంకులు తీసేసిన తర్వాత టాప్ వేయటానికి ఎంత ఖర్చు అవుతుంది చూద్దాము. రేకుల హౌస్ పొడవు ఇరవై ఐదు అడుగులు. మనకి రెండు వైపులా క్రాసెస్ ఉన్నాయి కాబట్టి టోటల్గా మనకి నలభై అడుగులు వస్తుంది. ఒక పక్కన ఇరవై అడుగులు, ఒక పక్కన ఇరవై అడుగులు లెక్క చూసుకున్నా కానీ నలభై అడుగులు వస్తుంది. పొడవు ఇరవై ఐదు అడుగులు. టోటల్గా టోటల్గా చదరపు అడుగులు లెక్క చూసుకుంటే వెయ్యి చదరపు అడుగులు వస్తుంది. ఇక్కడ యూజ్ చేసిన పైపులు రెండున్నర ఇంచు పైపులు, ఇంకా త్రీ ఇంచ్ పైపులు యూజ్ చేశారు. పొడవు త్రీ ఇంచ్ పైపులు యూజ్ చేశారు. అడ్డము రెండున్నర ఇంచు పైపులు యూజ్ చేశారు. రెండున్నర ఇంచు పైపులు నలభై ఐదు పైపుల వరకు పట్టినాయి. త్రీ ఇంచ్ పైపులు ఫోర్ పైప్స్ వరకు తీసుకోవడం జరిగింది. మెటీరియల్ టాప్లో ఐరన్ షీట్లు వేయడం జరిగింది. టోటల్గా ఈ విధంగా వీళ్ళు వేయటానికి ఖర్చు వచ్చేసి ఈ వెయ్యి చదరపు అడుగుల రేకుల షెడ్ నిర్మాణానికి సుమారుగా ఒక లక్ష రూపాయల నుంచి లక్ష పదివేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఏరియాని బట్టి వీటి కాస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉండొచ్చు, కొంచెం తగ్గొచ్చు, కొంచెం పెరగవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.